Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా ఉండబోతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక కావ్య రాజ్ దగ్గరికి వచ్చి ఆఫీస్కి నేను కూడా వస్తున్నాను అని చెప్పి అంటుంది. ఎందుకు ఎందుకు వస్తున్నావు నువ్వు అని చెప్పి అడగగానే, ఎందుకు వస్తారు అక్కడ వర్క్ చేయడానికి అంటే, అదేంటి నువ్వు ఆఫీస్కి రావడం ఏంటి అని చెప్పి అంటూ ఉంటే, నేను అత్తయ్య గారి పర్మిషన్ తీసుకున్నానండి అనగానే, నాకైతే నమ్మకం లేదు, నువ్వేదో కావాలని కలగన్నట్టున్నావు అనగానే, అవునవును కలగన్నాను, కవల పిల్లల్ని ఇద్దరిని కానీ అచ్చం మీలాగే కన్నాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక వెంటనే సరే మీకు అంతా అనుమానమైతే మీరు వెళ్ళండి, నేను వచ్చి అత్తయ్య గారి ముందే ప్రూవ్ చేస్తాను అని చెప్పి అంటూ ఉంటే ఇక అలానే చూస్తూ ఉంటాడు రాజ్. ఏంటి వెళ్తున్నారా అని చెప్పి ఇక మంచి చీరని కట్టుకుంటుంది ఇక కావ్య. కావ్య బ్యాగ్ వేసుకొని ఇక రెడీ అవుతూ ఉంటే కిందకి రాజు వస్తాడు. రాజు వచ్చి ఏంటి మమ్మీ, ఏంటి కావ్య చెప్పింది నిజమా, తను నాకు ఆఫీస్ రావడం ఏంటి మమ్మీ, నాకు చాలా ఇరిటేటింగ్గా ఉంది అనగానే, ఇది తప్పలేదు రాజ్, ఇక ఒక్కసారికి ఇక ఏదో విధంగా సర్దుకో, ఖచ్చితంగా ఈ కావ్య ఆఫీస్కి వెళ్ళాల్సిందే, నేను ఇక కమిట్ అయిపోయాను అని చెప్పి అపర్ణ అంటుంది. ఇంతలో ఇక కావ్య ఏదిరా నా కోడలు అనగానే వస్తున్నాను అత్తయ్య గారు అని చెప్పి కావ్య బ్యాగ్ వేసుకొని వస్తూ ఉంటుంది. ఏంటి ఇంత ఆలస్యం మొదటి రోజే అని చెప్పి అపర్ణ అంటే, లేదు అత్తయ్య గారు ఇక రేపటి నుంచి కరెక్ట్గా వెళ్ళిపోతాను, ఈ లోపల దేవుడికి దండం పెట్టుకొని వస్తాను అత్తయ్య గారు, ఫస్ట్ డే కదా అని చెప్పి చాలా సంతోషంగా కావ్య అయితే దేవుడి గదిలోకి వెళ్తుంది. ఇక దేవుడి గదిలోకి వెళ్ళి దండం పెట్టుకొని వచ్చేసరికి ఇక అపర్ణ అయితే, ఇదిగో కావ్య ఇక నుంచి ఇలాంటి చీరలే కట్టుకోవాలి, మనకి మనకు తగ్గట్టుగా హుందాగా ఉండాలి, వెళ్ళు మంచిగా వెళ్ళి ఇక డిజైన్స్ అన్నీ వేస్తూ రాజ్కి హెల్ప్ చెయ్యి అని చెప్పి ఇక మంచిగా చెప్తుంది అపర్ణ. ఇక అక్కడి నుంచి రాజ్ అలాగే కావ్య బయటకు వస్తారు. బయటకు రాగానే రాజ్ వెంటనే, ఏంటి అమ్మ పర్మిషన్ ఇస్తే సరిపోతుంది అనుకుంటున్నావా, నువ్వు రావడం నాకు అస్సలు ఇష్టం లేదు, నన్ను ఇరిటేట్ చేయొద్దు అని చెప్పి అంటూ ఉంటే, అదేంటండి నేను ఎందుకు ఇరిటేట్ చేస్తాను, మీరుతో పాటు రాకపోతే నేను ఒక్కదాన్ని ఎలా వస్తాను అని చెప్పి అంటూ ఉంటే, ఏమన్నా ఎలా అయినా ఏడు, నువ్వైతే నాతో రావడానికి వీల్లేదు అని చెప్పి ఇక రాజ్ అయితే ఇక కావ్యని వదిలేసి కారు ఎక్కేసి ఇక వెళ్ళిపోతూ ఉంటే, ఏమండి ఏమండి అని చెప్పి బ్రతిమలాడుతుంది కావ్య. అయినా కూడా పట్టించుకోకుండా రాజ్ అయితే వెళ్ళిపోతాడు. ఇక కావ్య మనసులో అనుకుంటుంది, ఇదేంటి చాలాసార్లు నేను ఆఫీస్కి వెళ్తే స్వయంగా ఆయనే వచ్చి డ్రాప్ చేసేవాళ్ళు, ఇంకా ఇప్పుడేంటి ఇంత ఇరిటేట్ ఫీల్ అవుతున్నారు, అసలు నేను రావడం అస్సలు ఇష్టం లేదు, ఎందుకంటే ఆయనకి అక్కడ ఖచ్చితంగా ఆ శ్వేత అనే అమ్మాయి రోజు వచ్చి కలుస్తూ ఉండొచ్చు, ఇక నేను వస్తే కుదరదని కావాలని నన్ను అవాయిడ్ చేస్తున్నారు అని చెప్పి అనుకుంటుంది. ఇక రాజు అయితే అమ్మయ్యా ఇక కావ్యనైతే రా తీసుకురాలేదు, ఆ కళావతి వచ్చిందంటే శ్వేతని గురించి మొత్తం తెలిసిపోతుంది. ఇక శ్వేత గురించి గుచ్చి గుచ్చి ఆరాలు అడుగుతూ ఉంటుంది. అమ్మ బాబోయ్ తప్పించుకొని వచ్చేసాను అని చెప్పి సంబరపడిపోతూ ఉంటాడు రాజ్. ఇక కావ్య ఆఫీస్కి వెళ్తున్న సంగతి తెలుసుకున్న అనామికకి చాలా ఉక్రోషంతో ఇక కడుపు మంటతో ఇక కళ్యాణ్ ఎక్కడున్నాడబ్బా అని చెప్పి వెతుక్కుంటూ కళ్యాణ్ దగ్గరికి వస్తుంది. ఇంతలో కళ్యాణ్ అయితే ఇక కవిత్వాలు రాసుకుంటూ చాలా సిన్సియర్గా ఇక పెన్ను గురించి కాగితం గురించి అన్ని రకాల కవిత్వాలు రాస్తూ ఉంటాడు. అది విన్న అనామిక, ఏంటి ఇవి కవిత్వాల చెత్తలా ఉన్నాయి, అసలు ఇవి కవిత్వాలు అంటారా అని చెప్పి మనసులో అనుకొని కవిగారు కవిగారు అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఏంటి అనామిక చెప్పు, నేను చాలా ఇంపార్టెంట్ వర్క్లో ఉన్నానని తెలుసు కదా అని చెప్పి కళ్యాణ్ అంటాడు. ఏంటి మీరు ఇంపార్టెంట్ పనిలో ఉన్నారా, ఏం రాస్తున్నారు, అవి కవిత్వాలా? అయినా కవిత్వాలు రాస్తే కడుపు నిండుతుందా ఏంటండి, మీరు కూడా రెడీ అయ్యి ఆఫీస్కి బయలుదేరండి అని చెప్పి అనామిక అంటుంది. వెంటనే ఏంటి అనామిక కొత్తగా మాట్లాడుతున్నావేంటి, నేనేంటి ఆఫీస్కేంటి అని చెప్పి అనగానే, అదేంటి అలా అన్నారు, మీరేదో కనీసం ఆఫీస్ మొహమే ఎరగనట్టు ఆఫీస్కి వెళ్ళ వెళ్తాను అప్పుడప్పుడు వెళ్తాను అని చెప్పారు కదా అనగానే, అప్పుడప్పుడు అన్నాను కానీ ఇప్పుడు కాదు, ఇదిగో నా ముద్దుల భార్య, ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ ఏంటి, ఆఫీస్ ఏంటి, మనిద్దరికీ కొత్తగా పెళ్ళయింది, మనిద్దరం ఇక బయటకు వెళ్ళడం సరదాగా అటు ఇటు తిరగడం తప్పించి ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళమని నిన్నే చూస్తున్నా, ఏ భార్య అయినా ఇంట్లో ఉండి ఎక్కడికైనా తీసుకుని వెళ్ళమని అంటుంది కొత్తగా పెళ్ళైన భార్య, కానీ నువ్వు అలా అనిపించట్లా, ఇక ఆఫీస్కి నన్ను తోసేద్దామని చూస్తున్నావు అని చెప్పి కళ్యాణ్ సరదాగా అంటూ ఉంటే, అవునండి నేను అత్యాశ భార్యని, అందుకే మిమ్మల్ని ఆఫీస్కి వెళ్ళమంటున్నాను, ఎందుకంటే నాకు డబ్బు పిచ్చి కదా అని చెప్పి నెగటివ్గా మాట్లాడుతూ ఉంటుంది అనామిక. సారీ అనామిక, ఏదో సరదాగా అంటున్నా, దాన్ని ఎందుకు సీరియస్గా తీసుకుంటున్నావు అనగానే, మీరు ఇంకా సరదాగానే అంటారు, ఇది లైఫ్ అండి, సరదాగా అనుకుంటూ కూర్చుంటే లైఫ్ వెళ్ళిపోతూ ఉంటుంది, మీరు ఇక్కడే ఉండిపోతారు. కవిత్వాలు ఇంకా ఎప్పుడన్నా సరదాగా రాసుకోవచ్చు కానీ కవిత్వమే జీవితం అన్నట్టుగా మీరు ఉంటారని అనుకోలేదు. ఇక నిన్నగాక మొన్న ఇంట్లో వంటగదిలో ఉన్న మీ వదిన హాయిగా ఇంచక్కగా ఇక ఆఫీస్కి వెళ్ళిపోతుంది, మీరేమో ఇంట్లో కూర్చొని కవిత్వాలు రాసుకుంటున్నారు, రేపు మన గురించి ఒక్కసారైనా ఆలోచించారా అని చెప్పి అనామిక ఆరాలు తీయడం మొదలు పెడుతుంది. ఓహో ఇదా నీ బాధ, కావ్య వదిన వెళ్ళినందుక ఈ రుసరుసలు అని చెప్పి మనసులో అనుకొని, ఇదిగో అనామిక, నేను ఆఫీస్కి వెళ్ళాలి అనుకుంటే రాజ్ అన్నయ్య పర్మిషన్ ఇవ్వాలి, ఖచ్చితంగా ఎంత ఎక్కువ వర్క్ ఉంటే అప్పుడు నన్ను రాజ్ అన్నయ్య హెల్ప్ అడుగుతాడు, నేను ఖచ్చితంగా వెళ్ళి ఆఫీస్కి వెళ్ళాల్సిందే, అప్పుడు నువ్వు ఉండమన్నా ఉండను, కానీ ఇప్పుడైతే నాకు ఇంట్రెస్ట్ లేదు. నేను త్వరలో ఒక కవిత్వాన్ని ఇక రాస్తున్నాను, ఆ కవిత్వం సూపర్గా ఉంటుంది, అది కనీసం పేపర్లో అచ్చు వేయిస్తే ఖచ్చితంగా నాకు చాలా పేరు వస్తుంది, నేను అందుకే దాని మీద ఫోకస్ చేస్తున్నాను అనగానే ఇక సీరియస్గా సరే అయితే మీరు వెళ్ళరు కదా, నేనైనా వెళ్తాను ఆఫీస్కి అని చెప్పి అంటుంది. అదేంటి నువ్వు వెళ్తావా, నీకేం తెలుసు ఆఫీస్లో వర్క్ గురించి ఏమైనా తెలుసా నీకు అనగానే, అయ్యో నాకు తెలియదంటారేంటండి, ఆ కావ్య నాకంటే తక్కువ చదువుకుంది, నేను అన్నిట్లోనూ నాకు ఫస్ట్ నుంచి చిన్నప్పటి నుంచి ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాను, నేనెందుకు ఆఫీస్కి పనికిరాను, ఇక మీరు వెళ్ళనని అంటున్నారు కాబట్టి మీ తరపు నేను వెళ్తాను, నేను కూడా ఇక ఆఫీస్కి వెళ్ళి పొద్దున్న వెళ్ళి సాయంత్రం వరకు కష్టపడుకొని వస్తాను అని అంటుంది. ఏం కష్టపడతావు, ఏం మాట్లాడుతున్నావు, అసలు నువ్వు అక్కడ వర్క్ ఏం చేయాలో తెలుసా నీకు అని చెప్పి అనగానే, అబ్బో కావ్య చెయ్యింది నేనేమైనా చేయలేనా ఏంటి అనగానే, ఒక్క ఒక్క నిమిషం ఉండైతే నువ్వు ఆఫీస్కి వెళ్ళాలని డిసైడ్ అయ్యావా అని చెప్పి అంటాడు. అవును ఆఫీస్కి వెళ్తాను అని చెప్పి అంటుంది. సరే అయితే ఇక్కడే కూర్చో అని చెప్పి నా పేపర్స్ ఎక్కడున్నాయి అని చెప్పి ఒక టూ పేపర్స్ని తీసుకొని వస్తాడు. ఇక వెంటనే మోడల్స్ అన్నీ కూడా ఫోన్లో ఉన్న డిజైన్ ఒకటి ప్రింట్ తీస్తాడు కంప్యూటర్లోంచి. తీసి ఇదిగో ఈ డిజైను యాజ్ it ఈస్గా వెయ్యి, వేసిన తర్వాత నిన్నే నేను స్వయంగా ఆఫీస్లో ఈరోజే దించేస్తాను, ఎందుకంటే మాకు డిజైన్స్ అంటే ఇక మా కంపెనీకి డిజైన్సే మెయిన్ కాబట్టి ఈ డిజైన్ వస్తే చాలు అని చెప్పి అనగానే, వారిని ఈ డిజైన్కి ఇంత బిల్డప్ ఇస్తున్నావా, ఇలాంటివి చాలానే చూశాను అని చెప్పి వెంటనే కూడా పేపర్ని తీసుకొని ఇక ట్రై చేయాలని అనామిక చేస్తూ ఉంటుంది. ఏంటి ఎంతసేపు చేస్తావు, త్వరగా చెయ్యి అని చెప్పి అనగానే, మీరు నన్ను తొందర పెట్టేస్తున్నారు కవిగారు, నేనెందుకు వేయలేను, నేను వేస్తాను అని చెప్పి స్టార్ట్ చేస్తూ ఉంటుంది. ఇక గంట అవుతుంది, రెండు గంటలు అవుతుంది. ఇక అనామిక కంప్లీట్ చేసావా అని చెప్పి అడుగుతాడు కళ్యాణ్. ఏంటి కంప్లీట్ చేసేది, ఇదేంటో చిక్కుల్లాగా అనిపిస్తుంది, ఇంకా టైం ఇవ్వు అని చెప్పి అంటూ ఉంటే, సరే అయితే నేను కిందకెళ్ళి బ్రేక్ఫాస్ట్ చేసి వస్తాను, వీలైతే నీకు కూడా తీసుకొస్తాను, ఇంతలో నువ్వు కంప్లీట్ చేస్తావు కదా అని చెప్పి మనసులో అయితే నవ్వుకుంటూ, నువ్వు కాదు కదా ఇక ఎవ్వరూ వేయలేరు ఈ ఇంట్లో, రాజన్నయ్యకి కూడా అంత బాగా రాదు, అలాంటిది నువ్వు వేస్తావా, కావ్య వదినంటే ఫుల్ టాలెంట్ ఉంది కావ్య వదినకి, తను ఏదైనా చిటికలో నేర్చుకుంటుంది అని చెప్పి మనసులో అనుకుంటూ, నీకు కావాల్సిందే, ఎంతసేపు నా మీద రుసరుసలాడుతూ నన్ను కనీసం టచ్ కూడా చేయనివ్వట్లేదు, నీకు ఇంకా ఈ విషయంలో ఇంకా ఎక్కువ గంటలు ఇక్కడ కూర్చోబెడితేనే తప్పు లేదు అని చెప్పి మనసులో అనుకొని ఇక కిందకి వెళ్ళిపోతాడు కళ్యాణ్. ఇంతలో ఇక కావ్య డోర్ దగ్గరే నుంచొని ఉంటుంది. ఏంటి డోర్ దగ్గర నుంచుంది కావ్య వదిన అని చెప్పి అనుకుంటూ ఉంటాడు కళ్యాణ్. ఏంటి వదిన వెళ్ళలేదా అనగానే, లేదు కవిగారు, ఇదిగో మీ అన్నయ్య నన్ను వదిలేసి వెళ్ళిపోయాడు అనగానే, అదేంటి నిన్ను వదిలేసి వెళ్ళిపోవడం ఏంటి వదిన, నువ్వు గట్టిగా ఆపాల్సింది అనగానే ఏంటి ఆపేది, ఆయన ఒక్కసారిగా ఇక వెంటనే స్టార్ట్ చేసుకున్నాడు. అయినా మీ అన్నయ్యకి నేను రావడం ఇష్టం లేదులే కవిగారు అనగానే అర్థమైందా వదిన, ఇప్పటికైనా అన్నయ్య ఏదో ఆఫీస్ దగ్గర అయితే ఖచ్చితంగా తప్పు జరుగుతుంది. ఇక తన ఫ్రెండ్ అయిన శ్వేతని ఖచ్చితంగా ఆఫీస్లో రోజు కలుస్తున్నట్టున్నారు. అందుకే నువ్వు అక్కడికి వస్తే ఆ విషయం తెలిసిపోతుందని నిన్ను కావాలని ఎక్కించుకోకుండా వెళ్ళిపోయాడు అనగానే ఇప్పుడు ఏం చేయాలి కవిగారు అని చెప్పి అంటూ ఉంటే ఏం చేయడం ఏంటి, నేను చెప్పిన సూత్రం పాటిస్తే అంతా అలానే మంచిగా చకచక అయిపోతుంది. ఇప్పుడు పెద్దమ్మ నీకు ఎలా పర్మిషన్ ఇచ్చిందో నెక్స్ట్ నిన్ను ఇక్కడి నుంచి అంగరంగ వైభవంగా కూడా పంపిస్తుంది అని చెప్పి అనగానే ఏంటో కవిగారు మీరు ఏం చెప్తారో అంతా కవిత్వంలోనే చెప్తారు, ఒక్క ముక్క అర్థం కాలేదు అనగానే సరే సరే అయితే నేను చెప్పినట్టు ఒక్క మాట చెప్పు అంతే చాలు. ఇక వెంటనే దానికదే నువ్వు ఆఫీస్కి వెళ్ళే అరేంజ్మెంట్ పెద్దమ్మే చేస్తుంది అనగానే ఏమో కవిగారు అనగానే అదిగో పెద్దమ్మ వాళ్ళు చూస్తున్నారు, ఇక నేను వెళ్తున్నాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు కళ్యాణ్. ఇక వెంటనే అపర్ణ ఇక కావ్య కావ్య అని చెప్పి పిలుస్తుంది. ఏంటి ఇక్కడే ఉన్నావు, ఇంకా ఇంకా ఆఫీస్కి వెళ్ళలేదా, ఎప్పుడో టైం అయింది కదా, ఇక్కడేం చేస్తున్నావు, ఇంట్లో పనులకి పని మనుషులు అలాగే పని చేసేవాళ్ళు ఉన్నారులే, ఇక నువ్వెందుకు ఇక్కడ నుంచున్నావు అని చెప్పి ఇక అక్కడే ఉన్న దానిలక్ష్మి మొహం చూసి అంటుంది. దానిలక్ష్మి వెంటనే కూడా నన్ను పని మనిషి అంటావా, ఏంటో ఈ అక్కకి రోజు రోజుకి చాలా నోరు ఎక్కువైపోతుంది, ఈ మధ్యకాలంలో కావ్య అంటే చాలా ప్రేమ పొంగిపోస్తుంది అని చెప్పి ఇక అలానే చూస్తూ ఉంటే అది అత్తయ్య గారు ఆయన కారు వేసుకొని వెళ్ళిపోయారు, నేను ఇంకా అక్కడే ఉండిపోయాను అనగానే మరి ఏం చేద్దాం అనుకుంటున్నావు అని చెప్పి అంటుంది. ఇక అని అంటూ ఉంటే అక్కడే ఉన్న దానలక్ష్మి ఏంటి కావ్యకి ఏమన్నా కొత్త ఏంటి, ఆటోలో వెళ్ళడం బాగా అలవాటు కదా, షేర్ ఆటో పట్టుకొని వెళ్తుంది, వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి అలాగే కదా వెళ్ళేది అని చెప్పి ఇక తేలిగ్గా మాట్లాడుతుంది దానలక్ష్మి. అక్కడే ఉన్న రుద్రాణి అలాగే దానలక్ష్మి ఇద్దరు మొహమొహాలు చూసుకొని నవ్వుకుంటూ ఉంటారు. అపర్ణ గమనిస్తుంది. ఇక వెంటనే నా కోడల్ని తక్కువ చేసి మాట్లాడతారా, మీ సంగతి చూస్తాను అని చెప్పి వెంటనే ఆగు దానలక్ష్మి, నా కోడలికి షేర్ ఆటోలో వెళ్ళ కర్మ ఏముంది, నా కోడలు ఈ ఇంటికి మొట్టమొదటి కోడలు, రాజు భార్య, తను ఆ మాత్రం హోదాలో వెళ్ళకపోతే ఎలాగా, ఇక నుంచి నా కోడలు నా కారులోనే వెళ్తుంది అని చెప్పి ఇక కీసిని తీసి కావ్య చేతికి ఇస్తుంది. కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. చూడు కావ్య, రోజు కూడా ఇలాగే నా కారులోనే డ్రైవర్ని తీసుకొని వెళ్ళు, రాజ్ ఒకవేళ ముందుండి బోర్డ్ మీటింగ్కి అటెండ్ అవ్వాలని ముందు వెళ్ళిపోయాడేమో, నువ్వు ఒక అరగంట అటు ఇటు దర్జాగా నా కారులోనే వెళ్ళాలి అని చెప్పి అంటుంది. ఆ మాటకి అక్కడే ఉన్న రుద్రాణి దానలక్ష్మి ఇద్దరు కూడా మొహం తాలేస్తారు.
అది నేను మీ కారులోనా అత్తయ్య అని చెప్పి కావ్య అంటే, ఏ నీకేం తక్కువ, నువ్వు పెద్ద డిజైనర్వి, ఆఫీస్కి పేరు తెచ్చావు, అలాంటి నువ్వు ఇక ఈ కారులో వెళ్ళడంలో తప్పు లేదు. అయినా ఈ అపర్ణ ఈ దుగ్గిరాల వంశానికి అపర్ణ ఇంటికి పెద్ద కోడలు, అలాగే ఈ అపర్ణకి నువ్వు పెద్ద కోడలివి, ఆ మాత్రం హుందాతనం ఉండాలి. ఇదిగో రోజు కూడా నా కారులోనే దర్జాగా వెళ్ళు, కావలసినంత టైము ఆఫీస్ దగ్గరే ఉంటాడు డ్రైవర్, మళ్ళా నిన్ను ఆఫీస్ నుంచి ఇక్కడికి ఇంటికి తీసుకొని వస్తాడు. ఈ మధ్యలో ఏదన్నా అవసరం వస్తే చిటికలో ఫోన్ చేయి, ఆఫీస్ అందరూ కూడా నీ హ్యాండ్ ఓవర్లో పెట్టుకో, ఎందుకంటే నువ్వక్కడ నార్మల్ అమ్మాయివి కాదు, Swaraj group of company Raj భార్యవి అంటే ఆ హుందాతనం ఉండాలి అని చెప్పి అందరి ముందు కావాలని ఇక దానిలక్ష్మి రుద్రాని ఇద్దరు కుళ్ళిపోవాలని ఇంకా నాలుగు మాటలు ఎక్కువే చెప్తుంది అపర్ణ. ఇక వెంటనే కావ్య అయితే మొహంలో సంతోషంతో సరే అత్తయ్య గారు నేను వెళ్ళొస్తాను అనగానే మంచిది అని చెప్పి డ్రైవర్ నా కోడల్ని ఆఫీస్కి తీసుకొని వెళ్ళు అని చెప్పి అనగానే అలాగే అమ్మగారు రండి అమ్మగారు అని చెప్పి ఇక కారులో అయితే తీసుకొని స్టార్ట్ అవుతాడు డ్రైవర్. ఇక ఇక్కడ చూస్తే రాజు అయితే అమ్మయ్యా ఈ కళావతి పీడ విరగబడే విరగడైపోయింది, లేదంటే ఖచ్చితంగా ఆఫీస్కి వచ్చి ఇవేంటి అవేంటి అని చెప్పి నానా మాటలు చెప్పి చివరాఖరికి నన్నే ఇక్కడ అవాక్కైపోయేలాగా చేస్తుంది. అయినా కళావతి ఆఫీస్కి ఎందుకు, ఇంట్లో ఉంటే సరిపోతుంది, లేదంటే శ్వేత గురించి మొత్తం తెలిసిపోతుంది. ఇక తెలిసిపోయి చాలా పెద్ద గొడవలే అవుతాయి. ఎందుకు వచ్చింది ఇక కళావతిని ఈరోజు ఎలా వదిలించుకున్నానో రేపు కూడా అలాగే చేస్తా, ఎన్ని రోజులు అలా చేస్తే తను ఎన్ని రోజులు ఒంటరిగా వస్తుందో నేను చూస్తా అని చెప్పి ఇక ఏదో మెడల్ సాధించిన వ్యక్తిలాగా చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. ఇంతలో ఇక ఆఫీస్ స్టాఫ్ అంతా కూడా ఇక అందరూ ఫ్లవర్ బొకేతో ఇక అందరూ రెడీగా ఉంటారు. టైం చూసుకుంటూ ఇంకా ఏంటి రాలేదు అని చెప్పి హడావుడిగా ఉంటే రాజు అయితే వెంటనే చూసి ఆశ్చర్యపోతాడు. ఏంటి శృతి, ఏంటి ఫ్లవర్ బొకేస్ అన్నీ ఎవరొస్తున్నారు అనగానే, అదేంటి సార్ అలా మాట్లాడుతున్నారు, మేడం కోసం మేమందరం వెయిట్ చేస్తున్నాం, మేడం కోసమే ఈ ఫ్లవర్ బొకేసు అని చెప్పి అంటుంది చాలా సరదాగా. అదేంటి మేడమా, ఎవరబ్బా నాకు తెలియని మేడం అనగానే మీరు జోకులు వేయకండి సార్, ఇక కావ్య మేడమే వస్తున్నారు కదా అని చెప్పి అనగానే ఇంతలో ఒక్కసారిగా కారు వచ్చి ఆఫీస్ ముందు ఆగుతుంది. ఇక పెద్ద కారులో ఇక కావ్య డోర్ అయితే డ్రైవర్ తీయగానే కుడికాలు తీసి బయట పెట్టి ఇక నడుచుకుంటూ వస్తుంది కావ్య. కావ్యం చూసి రాజ్ అయితే ఒక్కసారిగా అవాక్కైపోయి నోరంతా ఓపెన్ చేసుకొని చూస్తూ ఉంటాడు. ఇక రాజ్ అలా చూస్తూ ఉంటే కావ్య స్టైల్గా నడుచుకుంటూ వస్తుంది ఆఫీస్కి.
ఇక శృతి స్టాఫ్ అంతా కలిసి రండి మేడం రండి మీకు welcome అని చెప్పి ఇక ఫ్లవర్స్ అన్ని బొకేస్ అన్ని చేతికిస్తుంటే ఇక బొకేలన్నీ తీసుకొని రాజ్ పక్కనే ఉంటే పట్టుకోండి అని చెప్పి పక్కన పెడుతుంది. ఇక వెంటనే రాజ్ అయితే దెబ్బకి నా చేతిలో ఫ్లవర్ బొకేలు పెడుతున్నావేంటి అనగానే, అదేంటి ఫ్లవర్లేగా పెడుతున్నాను, చేతిలోనే కదా పెడుతున్నాను, చెవులో కాదు కదా అని చెప్పి కావ్య పంచులేస్తుంది. ఆ మాటకి రాజ్ అయితే ఏంటి ఎక్కువ చేస్తున్నావు అనగానే, మరి ఆ మాత్రం ఉండాలి కదండి, మొట్టమొదటిసారిగా మీ భార్యగా ఇక కారు ఇచ్చి పంపించింది ఎవరో కాదు, స్వయాన నా అత్తయ్య గారు మీకు అమ్మగారు అని చెప్పి ఇక చిన్నగా మాట్లాడేసరికి ఆఫీస్ స్టాఫ్ అందరూ ఇక వెంటనే కావ్యని చాలా మంచిగా రిసీవ్ చేసుకుంటారు. మ్యామ్ ఇక మీ రూమ్ ఇదిగోండి అని చెప్పి ఇక కావ్యకి పెద్ద రూమ్ చూపిస్తారు. ఇక ఫ్లవర్ వాజెస్తో రూమ్ అయితే చాలా అందంగా డెకరేషన్ చేసి ఇక సీట్లో అయితే కూర్చోబెడతారు. ఇక రాజ్ అయితే కడుపు మండిపోతూ ఉంటుంది రాజ్కి ఒక పక్క, ఏంటి ఈ కళావతికి ఎంత హోదా ఇచ్చిందా మమ్మీ, అసలు ఈ కళావతి ఏం మాయ చేసింది, నాకేం అర్థం కావట్లా, అంతా కలలా అనిపిస్తుంది అని చెప్పి స్టాఫ్ అందరినీ సరే సరే ఇక మీరందరూ స్వాగతాలు ఇచ్చింది చాలు, మీ వర్కుల్లో మీరు ఉండండి అని చెప్పి రాజ్ చెప్పగానే సారీ సార్ ఇక మేమందరం మా పనులు చేసుకుంటాం అని చెప్పి అందరూ కూడా ఎవరి పనుల్లో వాళ్ళు వెళ్ళిపోగానే ఇక రాజ్ అయితే కావ్య రూమ్లోకి వస్తాడు. రూమ్లోకి వచ్చి నుంచోగానే ఏంటండి ఏమైంది మీకు, అట్లా నుంచొని చూస్తున్నారేంటి, కనీసం కూర్చోండి అని చెప్పి కావ్య అంటే, ఏయ్ ఏం మాయ చేసావే అమ్మని, ఇక మమ్మీకి ఏం చెప్పావు నువ్వు, అయినా నువ్వేంటి మమ్మీ కారులో వచ్చావు, అసలు నిన్ను అక్కడే వదిలేశాను కదా ఎందుకు వచ్చావు అనగానే, అయ్యో రామా నేనేం తప్పు చేశానండి, ఆఫీస్కి వదిలేసి వచ్చింది కాకుండా ఎలా వచ్చావంటావేంటి, అంత పెద్ద కారులో వచ్చాను మీరు అది కూడా చూడలేదా అనగానే, వెటకారం పక్కన పెట్టు, నువ్వు ఆఫీస్లో ఉండడానికి వీల్లేదు, వెళ్ళిపో అని చెప్పి రాజ్ అంటాడు. అదేంటి మీరు మీ మమ్మీ మాటను కూడా జవదాడుతున్నారా అని చెప్పి కావ్య అంటుంది. ఏ నేనేం జవదాటలేదు, ఇప్పుడెందుకు వస్తుంది మ్యాటరు అనగానే, ఇదిగో స్వయంగా అత్తయ్య గారే కార్ని డ్రైవర్ని ఇచ్చి పంపించారు, ఇంకా సాయంత్రం వరకు డ్రైవర్ని ఇక్కడే వెయిట్ చేసి మంచిగా నన్ను ఇంటికి తీసుకెళ్ళమన్నారు, ఇవన్నీ కూడా అత్తయ్య గారే చెప్పారు. ఇంతలో మీరు నన్ను ఆఫీస్ నుంచి వెళ్ళగొడుతున్నారని సంగతి తెలిస్తే అత్తయ్య మనసు నొచ్చుకుంటుంది, తర్వాత మీ పని అయిపోతుంది, గుర్తుపెట్టుకోండి అని చెప్పి అనగానే ఏం చేస్తాం తప్పదు, ఇక ఆ అమ్మాయి ఏదో ఒక రకంగా చేసి అమ్మని మాయ చేసి కూర్చో కూర్చుంది చూడు దీని మొహం అని చెప్పి కుళ్ళిపోతూ ఇక రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఇంతలో ఫోన్ చూసుకునేసరికి రెండు మూడు మిస్డ్ కాల్స్ ఉంటాయి శ్వేత నుంచి. శ్వేత ఫోన్ చేస్తూ, ఏంటి రాజ్ ఎంతసేపు అని వెయిట్ చేయాలి, ఇందాక వస్తానన్నావు, ఇప్పటికీ గంట అయింది, ఏమైంది రాజ్ అని చెప్పి అడుగుతుంది. అయ్యో శ్వేత, ఈరోజు నేను రాలేనేమో అని చెప్పి రాజ్ అంటాడు. అదేంటి రాజ్, ఇందాకే కదా వస్తానన్నావు, రెండు గంటలు వెయిట్ చేస్తాను. ఓకే రాజ్ నువ్వు వస్తున్నావు అనగానే, లేదు శ్వేత ఇంకా ఆఫీస్లో అని చెప్పి అంటూ ఉంటే, ఏమైంది రాజ్ ఆఫీస్లో అనగానే, ఏం లేదు ఖచ్చితంగా రావాలా అని చెప్పి అంటాడు. నువ్వే కదా రాజ్ వస్తానన్నావు, ఖచ్చితంగా ఈరోజే ఇక లాయర్తో మాట్లాడాలి, అందుకే పోనీ నేను ఆఫీస్కి రమ్మంటావా అని చెప్పి అంటుంది. వద్దొద్దు, ఆఫీస్కి అస్సలు వద్దు, ఆఫీస్లో ఇక చాలామంది స్టాఫ్ ఉన్నారు, నువ్వు వస్తే ఇక అందరూ కూడా ఇక అలానే చూస్తూ ఉంటారు, ఏంటా అని, నువ్వు రావద్దు నేనే వస్తాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఇక కావ్య అయితే రాజ్ మాట్లాడుతున్న మాటలన్నీ విండో దగ్గర నుంచి మొత్తం వింటుంది. అంటే ఆ శ్వేతని అనుకుంటా ఫోన్ చేసింది, నేనున్నానని ఆఫీస్కి రావద్దంటున్నారు. హ, ఇప్పుడు తెలిసింది ఈ ఆఫీస్కి ఆ శ్వేత డైలీగా వచ్చి మిమ్మల్ని కలుస్తుంది, అందుకే నన్ను పూర్తిగా ఇక్కడి నుంచి వెళ్ళిపోమంటున్నారు. ఇక ఆ పప్పులేమి ఉడకవు కదా, నేను మిమ్మల్ని ఖచ్చితంగా ఫాలో చేస్తాను, ఇక నుంచి మీరు నా చేతిలో అయిపోయారు, మీరు ఆ శ్వేత ఇద్దరు కూడా ఏ రకంగా కలుసుకుంటారో నేను చూస్తాను అని చెప్పి ఇక వెంటనే కావ్య అయితే అక్కడి నుంచి రాజ్ రూమ్లోకి వస్తుంది. ఇక రాజ్ రూమ్లోకి రాగానే ఏంటి ఎందుకు వచ్చావు అనగానే, డిజైన్స్ అన్నీ కూడా చూపించడానికి వచ్చాను, ఎందుకు వస్తాను అని చెప్పి ఒక ఫోర్ ఫైవ్ డిజైన్స్ అయితే న్యూ మోడల్వి గీసి తీసుకొని వస్తుంది. చాలా బాగుంటాయి. ఇక రాజ్ అయితే ఏంటి ఇవి నువ్వే గీసావా అని చెప్పి అనగానే, హా లేదండి, ఇక స్టాఫ్ అంతా గీసి తీసుకొని మీ ముందు పెడుతున్నాను. అలా ఎలా మాట్లాడతారు, నేను బాగా గీస్తానని రెండు మూడు సార్లు మెచ్చుకుంది మీరే కదా, నేనే గీశాను అనగానే, ఏంటి ఇంత ఫ్రెష్గా ఇంత న్యూగా ఉన్నాయి ఈ మోడల్స్ అన్నీ, ఇక ఖచ్చితంగా ఇక ఫ్యాక్టరీలో వాళ్ళు వచ్చి చూశారంటే ఇక ఖచ్చితంగా మనకే ఇక ఇస్తారు తెలుసా ఈ కాంట్రాక్టు అని చెప్పి రాజ్ అయితే చాలా మెచ్చుకుంటాడు. కావ్య మనసులో ఆనందం పడుతూ ఉంటుంది. ఇక వన్ అవర్ టూ అవర్ అవుతూ ఉంటే ఇక లంచ్ లంచ్ టైం అవుతుంది కదా, మనం భోజనం చేద్దాం రండి అని చెప్పి అంటుంది. ఆ మాటకి ఇక రాజు అయితే ఇక డిజైన్స్ అన్నీ చూసిన ఆనందంలో సరే సరే భోజనం చేద్దాం పదా అని చెప్పి ఇద్దరు కూడా చాలా సరదాగా భోజనం చేస్తూ ఉంటారు. ఇక తర్వాత శ్వేత నుంచి ఫోన్ వస్తూ ఉంటే ఇక వెంటనే కాల్ కట్ చేయబోతూ ఉంటాడు. ఏమైందండి, ఫోన్ మాట్లాడండి, భోజనం దగ్గర కూడా ఇక కాల్ కట్ చేయడం ఏముంది, ఇక భోజనం కంప్లీట్ అయింది కదా మాట్లాడండి అని చెప్పి కావ్య అక్కడే ఉంటుంది. ఏం మాట్లాడమంటావు, ఎవరో పనికి వల్లే ఎవరో ఒకరు ఫోన్ చేస్తూ ఉంటారు, అందరి కాల్స్ లిఫ్ట్ చేస్తామా ఏంటి, నువ్వు భోజనం అయిపోయింది కదా నువ్వు ఇంకా బయలుదేరు అనగానే, అదేంటి అలా మాట్లాడతారు, ఏ డిజైన్స్ అన్నీ అంత కష్టపడి వేశాను, కనీసం ఈ రూమ్లో కొంచెం సేపైనా ఉండనివ్వరా, అలా పంపించేస్తున్నారు అని చెప్పి కావ్య కావాలనే అంటుంది. ఇక ఆ మాటకి ఏమీ అనలేక సరే సరే నీ ఇష్టం వచ్చినంతసేపు ఉండు, నేనే ఫోన్లో మాట్లాడి వస్తాను అని చెప్పి బయటకు వస్తాడు.
ఏంటి శ్వేత ఏంటి అనగానే, అదేంటి రాజ్ నువ్వు ఫోన్ మా ఫోన్ కట్ చేసి త్రీ అవర్స్ అవుతుంది, నీకోసం వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేస్తున్నాను, నువ్వేంటి అలా మాట్లాడుతున్నావు? నేను నువ్వు వెళ్ళి ఈరోజు లంచ్ బయట చేద్దాం అనుకున్నాం కదా అనగానే, అయ్యో శ్వేత అసలు మర్చిపోయాను, నువ్వు నీతో అన్న మాటలే మర్చిపోయాను, ఏమీ అనుకోద్దు శ్వేత, రేపు కలుద్దామా, ఈరోజైతే అస్సలు కుదరదు, ఇక టైం కూడా అయిపోయింది కదా అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఇక ఫోన్ పెట్టేసిన మరుక్షణం శ్వేత అయితే కళ్ళల్లో నిప్పులు చెరుగుతుంది. ఇక వెంటనే సీరియస్గా మెడలోకి పెట్టుకున్నవి ఇక శారీ అన్నీ తీసి పడేసి, ఇక ఏంటి ఈ రకంగా చేస్తున్నాడు, అసలు రాజ్ ఎప్పుడు కూడా అనుకున్న టైంలో అనుకున్నట్టు వచ్చేస్తాడు, లేదంటే ఆఫీస్కి వచ్చేయమంటాడు, అసలు ఏం జరుగుతుంది అని చెప్పి వెంటనే కూడా అక్కడే ఉన్న ఇక కా రాజ్కి రాజ్కి తెలియకుండా స్టాఫ్లో ఒక వ్యక్తిని అయితే పెడుతుంది శ్వేత. తనకి ఫోన్ చేస్తుంది. ఇక ఫోన్ చేసేసరికి, ఆ శ్వేత మేడం చెప్పండి అనగానే, ఏంటి రాజ్ సార్తో ఎవరున్నారు అక్కడ, అసలు ఏం జరుగుతుంది ఆఫీస్లో అని చెప్పి శ్వేత అడుగుతుంది. వెంటనే హలో శ్వేత మేడం, ఇక్కడ రాజ్ సార్ వల్ల వైఫ్ వచ్చారు, ఈరోజు చాలా అందరూ కూడా ఇక తనని చాలా గ్రాండ్గా welcome చెప్పారు, తను రోజు ఆఫీస్కి వస్తుందంట, ఇక నుంచి రాజ్ సార్తో పాటే ఉంటుందంట, ఆ విషయం మీకు చెప్పాలనే అనుకుంటున్నాను, కానీ ఇక రాజ్ సారు వర్క్ ఇవ్వడం వల్ల, మేడం వర్క్ ఇవ్వడం వల్ల ఇక ఆ వర్క్లో మునిగిపోయాం అందరం కూడా అని చెప్పి చెప్పడంతో శ్వేత ఇక షాక్ అయిపోతుంది. ఏంటి కావ్య ఆఫీస్కి వస్తుందా, సరే సరే ఫోన్ పెట్టేసే అని చెప్పి ఫోన్ పెట్టేసి, ఏంటి ఈ కావ్య చూస్తుంటే సామాన్యురాల్లాగా అనిపించట్లేదు, ఇక ఖచ్చితంగా కావ్యకి నేను నాతో మాట్లాడుతున్న విషయాలన్నీ కూడా తన మనసులో పెట్టుకొని ఈ ప్లాన్ వేసిందని అర్థమవుతుంది. ఎందుకంటే ఏ భార్య అయినా సర్వసాధారణంగా ఇక వేరొక అమ్మాయితో కనిపిస్తే ఖచ్చితంగా నిలదీస్తుంది, అడిగి పడేస్తుంది, ఇక ఆ రోజే గొడవలు స్టార్ట్ అవుతాయి. కానీ ఈ కావ్య అలా చేయట్లేదు, ఇక ఖచ్చితంగా మాస్టర్ ప్లాన్తోనే ఆఫీస్కు వచ్చింది. అంటే రాజ్ దగ్గర తను ఎప్పుడు కూడా బయటపడకుండా, రాజ్ నాతో పాటు రాకుండా ఇద్దరిని విడగొట్టాలని ప్లాన్ చేసింది. అబ్బబ్బా కావ్య నీకు మిడిల్ క్లాస్ నుండి వచ్చిన బ్రెయిన్ మాత్రం హై క్లాస్ లెవెల్లో ఉందే, కానీ నేనేమన్నా తక్కువ? ఖచ్చితంగా రాజ్ని ఏదో విధంగా మాయ చేసి రాజ్ నేను ఇద్దరం కూడా ఇక ఆ కావ్య కళ్ళ ముందే ఇక అటు ఇటు తిరుగుతూ బయటపడతాం. కడుపు మంటతో రాజ్ని నిలదీస్తుంది. అప్పుడు రాజ్ ఖచ్చితంగా ఇక శ్వేత నాకు మంచి ఫ్రెండు, శ్వేతని ఇంటికి తీసుకొస్తాను, ఏం చేస్తావని చెప్పి ఖచ్చితంగా నిలదీస్తాడు. ఇంకా నేను మాస్టర్ ప్లాన్ అయితే వెయ్యాలి అని చెప్పి శ్వేత అయితే తన నిజ స్వరూపాన్ని బయట పెట్టుకుంటూ ఉంటుంది.
ఇక ఇంట్లో అయితే ఇక అనామిక ఆ డిజైన్స్ వేయలేక తల తల పగలగొట్టుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే ఇక అక్కడే ఉన్న అనామిక గురించి కళ్యాణ్ అయితే వస్తాడు. ఏంటి ఏంటి అమ్మాయి గారు ఇంకా కంప్లీట్ చేసినట్లేరు, టైం అయితే ఈవినింగ్ అవ్వొస్తుంది, టిఫిన్ అయిపోయింది, లంచ్ అయిపోయింది, ఇక డిన్నర్ ఏర్పాట్లు అవుతున్నాయి, అయినా కూడా నువ్వు బెడ్రూమ్లో ఇంకా డిజైన్స్ వేస్తున్నావేంటి అనామిక అని చెప్పి వెటకారంగా మాట్లాడతాడు. ఏంటి కవి గారు ఏమనుకుంటున్నారు నా గురించి అని చెప్పి అనగానే, అంటే కంప్లీట్ చేసావా అని చెప్పి పేపర్లు తీసుకుంటాడు. ఇక సిగ్గుతో అనామిక పేపర్ని చూపించకుండా ఉంటే, చూపించు, ఏదో వేసావు కదా చూద్దాం, పోనీ ఈ డిజైన్ అంత కాకపోయినా అరాకొర తక్కువైనా పర్వాలేదు, ఆఫీస్కి నువ్వు వెళ్ళిపోతావు అని చెప్పి వెంటనే కూడా పేపర్ని లాక్కుంటాడు. చూసేసరికి చాలా ఘోరంగా చాలా వరస్ట్గా వేసి ఉంటుంది డిజైను. ఇక అది చూస్తూ ఇక నవ్వు ఆపుకోలేక కళ్యాణ్ అయితే కళ్ళల్లో వస్తున్న ఇక నవ్వుని కంట్రోల్ చేసుకుంటూ ఉంటే ఇంతలో కాగితం అయితే ఎగిరిపోతుంది. ఇక ఎగిరిపోగానే కిందకొచ్చి పడే పడుతుంది. కింద ఇక దానలక్ష్మి అలాగే రుద్రాణి ఇద్దరూ ఉంటారు. కాగితం పడిపోయేసరికి ఎవరబ్బా ఇదేంటి, ఇదేదో కాగితంలా ఉంది అని చెప్పి దానలక్ష్మి చూస్తుంది. రుద్రాణి ఇద్దరు కూడా ఇక కాగితాన్ని చూసి ఏంటబ్బా ఏదో మ్యాప్లా అనిపిస్తుందే. ఇక రుద్రాణి అయితే ఏంటి ఇంత దరిద్రంగా ఉంది, ఈ డిజైన్ వేసిన వాళ్ళకి దండేసి దండం పెట్టాలి, అసలు ఇది డిజైన్లా ఉందా అని చెప్పి దానిలక్ష్మిని చూపిస్తే దానిలక్ష్మి హబ్బో అసలు ఇది డిజైన్ కాదు రుద్రాణి, ఏదో ఏదో కండంలాగా అనిపిస్తుంది, అసలు చూడడానికే ఏంటో ఒక వింత జంతువులాగా అనిపిస్తుంది అని చెప్పి ఇద్దరు కూడా ఇక మాట్లాడుకుంటూ ఉండడం అనామిక గమనిస్తుంది. అనామిక అయితే లోపల అగ్నిగుండంలా మగ్గిపోతూ ఉంటే కళ్యాణ్ అయితే చెప్పలేక దగ్గలేక, ఏంటి అనామిక నీ నీ డిజైన్ అదిరిపోతుందేమో అనుకుంటే వాళ్ళేంటి బెదిరిపోతున్నారు, మరి ఆఫీస్కి వెళ్తావా, ఆఫీస్కి వెళ్ళాలంటే ఈ డిజైన్సే రావాలి, కావ్య వదిన ఈ డిజైన్స్లో అందరి ముందు చాలా మెచ్చుకునేలాగా చేసింది, అప్పటి నుంచి రాజ్ అన్నయ్యకి ఎప్పుడు కావాలంటే అప్పుడు డిజైన్స్ కావ్య వదినే గీస్తుంది, అంతెందుకు పెళ్లిలో నువ్వు పెట్టుకున్న నగలన్నీ కూడా కావ్య వదిన చేసినవే, కావ్య వదిన డిజైన్సే, నువ్వు అప్పుడు చాలా మురిసిపోయి ఇవన్నీ కూడా స్పెషల్గా ఇక బీరువాలో భద్రపరుచుకున్నావు, ఇక మీ అమ్మ వాళ్ళు కూడా చాలా వరకు ఎన్న వరకు మెచ్చుకున్నారో ఇప్పటికీ నేను గుర్తు పెట్టుకుంటాను, నువ్వైనా ఎప్పుడు కూడా నా కవిత్వాలు ఇష్టపడుతూ నా వెనకాల వెనకాలే ఉంటూ నా గురించే నువ్వు ఉండేటట్టుగా మాట్లాడేదానివి ఒకప్పుడు, ఇప్పుడేంటి ఆఫీస్కి వెళ్తాను నువ్వు కవిత్వాలు రాసుకో అని చెప్పి ఇలా మారిపోయావు, నీలో ఆ క్యూట్ క్యూట్నెస్ మొత్తం పోయింది, అసలు నువ్వెందుకు ఇంత ఇలా మారిపోయావు? సరే నేను వెళ్ళి ఇంకా కాగితాన్ని తీసుకొని వస్తాను, ఇక రకరకాల పేర్లు ఏం పెడతారు అది కనుక ఇక మా నానమ్మ చేతిలో పడిందంటే ఖచ్చితంగా ఆ డిజైన్స్కి ఏదో ఒక పేరు కరెక్ట్గా ఎంచేస్తుంది. అప్పుడు మనం ఇక దగ్గలేము కక్కలేము, సరేనా అని చెప్పి ఇక అనాల్సిన మాటలన్నీ అనేసి కళ్యాణ్ అయితే మనసులో ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ ఆ పేపర్ తీసుకోవడానికి వచ్చి ఇక దొంగతనంగా ఆ పేపర్ని తీసేస్తాడు. ఇక కళ్యాణ్ని చూస్తుంది ఇక అక్కడి నుంచి సీరియస్గా అనామిక, అసలు ఈ కళ్యాణ్ ఏంటి నా డిజైన్స్ని అంత ఘోరంగా అను అవమానిస్తున్నాడు, అయినా నేను డిజైన్స్ ఎందుకు వేస్తాను, నేను ఆఫీస్కి ఎందుకు వెళ్ళాలి, ఇంట్లోనే ఉంటూ అందరినీ నా కంట్రోల్కి తెచ్చుకుంటాను. ఆ కావ్య అంతే కదా, వంటగదిలో చేరి అందరినీ తన కంట్రోల్కి తెచ్చుకుంది, నేనేమన్నా తక్కువ, నేను కూడా వంట నుంచే ప్రారంభిస్తాను అని చెప్పి వంటగదికి వెళ్తుంది. వంటగది దగ్గర ఆల్రెడీ దానిలక్ష్మి రుద్రాని ఇద్దరు ఉండడం వల్ల ఏంటి అనామిక ఇలా వచ్చావేంటి, ఏం కావాలి నీకు అని చెప్పి దానిలక్ష్మి అడుగుతుంది. ఆ మాటకి అది ఆంటీ వంట చేద్దామని అనే లోపల, ఏంటి నువ్వు వంట చేస్తావా, ఇంకా నయమే, ఇంకా ఏమీ అవసరం లేదు కానీ వెళ్ళు, నేనే వంట చేసి నిన్ను పిలుస్తాను, ఇది వంటమ్మా వంట, లేదంటే ఇంట్లో వాళ్ళందరూ కూడా నన్ను మంట పెడతారు, ఇప్పటికే మా అపర్ణ అక్క లేనిపోని విధంగా అన్ని విధాలుగా నన్నే తిడుతుంది, ఇంకా నువ్వు కనుక వంట చేసావంటే భూగోళం బద్దలైపోతుంది, నువ్వు వెళ్ళి హ్యాపీగా కళ్యాణ్తో ఏదైనా కబుర్లు చెప్పుకో, నేను వంట చేస్తాను అని చెప్పి ఆ దానిలక్ష్మి అనడంతో రుద్రాణి అయితే వెంటనే మనసులో ఏంటి ఈ అనామికకి ఖచ్చితంగా ఈ డిజైన్ అనామికనే వేసి ఉండొచ్చు, ఇక ఆఫీస్కి వెళ్తానని కళ్యాణ్తో పోరు పెట్టచ్చు, కళ్యాణి ఈ ప్లాన్ చేసి ఉండొచ్చు, అనామికకి ఇటు డిజైన్స్ రావు ఇటు వంట రావు, వేస్ట్ ఫెలో, కానీ ఏం చేస్తాం తప్పదుందా, ఏదో ఒక విధంగా దీన్ని యూజ్ చేసుకోవాలి కదా, లేదంటే ఖచ్చితంగా ఇంట్లో నాకు విలువ అంటూనే ఉండదు, ఏదో రకంగా ఈ అనామికను అడ్డుపెట్టి గొడవలు చేస్తూ ఉండాలి అని చెప్పి మనసులో అయితే రుద్రాని అనామిక గురించి అనుకుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు bye, take care, thank you for watching. Hi friends.